జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ ఇందిరాగాంధీ. నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ నలభై ఒకటో వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఘనంగా. ఉక్కు మహిళ, భారతదేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి, ఉక్కు మహిళ, భారతరత్న, గరీబీ హఠావో, పేదరిక నిర్మూలన చేయాలనే ఒక సంకల్పంతో పేదరికాన్ని నిర్మూలిస్తూ మహిళా ప్రధాని, గొప్ప నాయకురాలు ఈరోజు మన దేశంలో కోల్పోవడం జరిగిన రోజు మనము ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తున్నాం. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఒక వెన్నెముకగా బడుగు బలహీన వర్గాల వారికి, గిరిజనులకి, హరిజనులకి అందరూ కూడా సమాన న్యాయంతో ఏడ్చినటువంటి మహానేత ఈరోజు ఇందిరాగాంధీ గారు ఘనంగా మన వర్ధంతిని ఈ కార్యక్రమము మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కోఆర్డినేటర్, ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ తెలగంజి సోమేశ్వరరావు, అలాగే ఆదివాసీ కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు పాంగి గంగాధర్, సీనియర్ నాయకులు భగత్రం గారు, అలాగే బలభదర్ గారి నాయకత్వంలో ఈరోజు మనం ఇంతమంది కాంగ్రెస్ అభిమానులు, ఇందిరాగాంధీ అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో మనకు మాజీ వార్డు మెంబర్, సీనియర్ నాయకులు కూడా వచ్చారు, చాలా సంతోషం. మునిగూడ నుంచి ఇందిరాగాంధీ మనకు అనేక హక్కులు, చట్టాలు కల్పించింది. ఆనాడు కల్పించిన బట్టే ఈరోజు మనం ప్యాంటు, షర్టు, చొక్కా వేసుకుంటున్నాం. ఇందిరాగాంధీ ఆ రోజుల్లో మనకు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఒక ఫ్యాక్టరీని కల్పించింది, స్టీల్ ప్లాంట్, రైల్వే లైన్లు, అలాగే ఎయిర్ ప్లేన్. ఇప్పుడు గాలిలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి ఎగిరి తిరుగుతున్నారు నరేంద్ర మోడీ గారు అంటే ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చినటువంటి పరిశ్రమలే, సంస్కరణలు. ఈరోజు మనం ట్రైన్లో వెళ్తున్నాం, బస్సులో వెళ్తున్నాం, బస్సులో తిరుగుతున్నాం, ప్రపంచ యాత్రలో వెళ్తున్నాం, భారతదేశంలో అనేక ప్రదేశాల్లో వెళ్తున్నాము, అనేక పరిజ్ఞానం పొందుతున్నాం. గుండు సూదు నుంచి విమానాల వరకు కనిపెట్టి పరిశ్రమలు తెచ్చినటువంటి మహానేత ఈరోజు ఇందిరాగాంధీ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుళ్ళు కుతంత్ర రాజకీయాలతో మన భారతదేశము అతలకుతలం అయిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది, అనేక రకాలైనటువంటి సమస్యలతో వ్యవసాయం కుంటుపడిపోయింది, పరిశ్రమలన్నీ కూడా అతలకుతలం అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇందిరమ్మ మనవడు యువనేత రాహుల్ గాంధీ గారు మనకు ప్రధానమంత్రి అవ్వాలని యువత అందరూ కూడా ముందుకొచ్చి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతే మన దేశానికి యువతకు ఉద్యోగాలు వస్తుంది, పరిశ్రమలు వస్తాయి, అనేక రంగాల్లో కూడా అందరు అభివృద్ధి చెందడానికి మనం అందరు కూడా ముందుకు సాగవచ్చు అనేసి ఈ కార్యక్రమానికి అందరికీ హాజరైనందుకు మీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. ఇందిరాగాంధీ ఆశయాలు, ఇందిరాగాంధీ ఆశయాలు, ఇందిరాగాంధీ ఆశయాలు, శ్రీమతి ఇందిరాగాంధీ ఆశయాలు, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్.
సాధిద్దాం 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 సాధిద్దాం. జోహార్ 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 జోహార్.
జోహార్.